అయితే ఈరోజు మన బైంసపట్నంలో ఉన్నటువంటి శ్రీ నరసింహస్వామి యొక్క ఆలయంలో ఈ విధంగా అక్కడ అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మన నరసింహస్వామి యొక్క జయంతి కార్యక్రమం అన్నమాట. జన్మదినం సందర్భంగా అక్కడ అంగరంగ వైభవంగా ఈ విధంగా అలంకరణతో ముస్తాబు చేసి, అదేవిధంగా పూలు పండ్లతో అక్కడ ఈ అలంకరణ కార్యక్రమాన్ని నిర్వహించి, అంతేకాకుండా అక్కడ ధూప దీప నైవేద్యాలు పెట్టి, ఈ విధంగా పువ్వులతో అక్కడ అలంకరణ చేసి, అక్కడ హారతి కార్యక్రమాన్ని నిర్వహించి, ఎంతో అంగరంగ వైభవంగా ఈరోజు అక్కడ హారతి, అదేవిధంగా పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే బైంసా, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కొన్ని వందల మంది భక్తులు అక్కడ స్వామివారి సన్నిధిలో ఈ విధంగా అక్కడ దర్శనం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మన బైంసా చుట్టుపక్కల ప్రజలందరికీ రేపు అనంగా 12వ డేటు సోమవారం రోజున ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మహాభండార కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ మహాప్రసాదాన్ని స్వీకరించాలని నరసింహస్వామి ఆలయ కమిటీ వారు, అదేవిధంగా అర్చకులు అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ ఈ స్వామివారి జననం, అదేవిధంగా జయంతి కార్యక్రమానికి గాను కొన్ని వందల మంది భక్తులు వచ్చి వాళ్ళ కోరికలను కోరడం జరిగింది. ఆపదలో ఉన్న వారికి ఆదుకునే దేవుడు మన నరసింహస్వామి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కష్టాల నుంచి పాలద్రొక్కి ప్రతి ఒక్కరకు అష్ట ఐశ్వర్యాలతో సుఖశాంతులతో ఉంచాలని అక్కడ వచ్చినటువంటి భక్తులందరూ పెద్ద మొత్తంలో ఈ విధంగా అక్కడ మొక్కులు మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం 6 గంటలకు జననం, భజనలు, కీర్తనలు నిర్వహించబడుతాయి.